నమస్తే ఫ్రెండ్స్, పవర్ ఆఫ్ తెలుగు వాయిస్కి స్వాగతం. ఈరోజు మనం ఈ ఆడియోలో ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఇల్లు ఏ విధంగా ఉంచుకోవాలి అనే విషయం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఇల్లు శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎల్లవేళలా ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి. అలాగే పురిటి స్త్రీని విడిగా ఉంచాలి. ఇంట్లో స్త్రీలు ఋతు సమయంలో విడిగా ఉండాలి. తులసి, నిమ్మ, వేప వంటి చెట్లు ఇంటి ఆవరణలో తప్పక ఉంచాలి. ఇంట్లో రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత మొదలగు గ్రంథాలను ఉంచుకొని వాటిని నిత్యం పారాయణం చేస్తూ ఉండాలి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులు మిమ్మల్ని ఏమీ చేయకుండా ఇంటిని కాపాడుతూ ఉంచుతాయి. ఫ్రెండ్స్, ఆడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.